అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట. సో ఎప్పటి నుంచి 4016 రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాయి, 6016 రూపాయలు ఎప్పటి నుంచి మీ ఖాతాలో జమ అవుతాయి, ముందుగా ఏ జిల్లాల వారికి పడతాయి, కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ ఏమి ఇచ్చింది, అదేవిధంగా ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి మనకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఈరోజు తాజా అప్డేట్స్ ఏమున్నాయి ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లకు సంబంధించి విత్ వీడియోలు అయితే తెలుసుకుందామండి ప్రూఫ్తో. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, విశ్లేషణాత్మకంగా తెలుసుకోండి. అదేవిధంగా మరోసారి ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి మనం. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. చిన్న అంశం తర్వాత మన ఆసరా పెన్షన్లకు సంబంధించి చూద్దామండి. గల్ఫ్ బాధితులకు సంబంధించి కార్మికులకు అయితే బీమా అయితే తీసుకున్నారనమాట. అంటే ఏదైతే రైతు బీమా తరహాలో ఆ రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఏ రకంగా అందిస్తారో అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు కూడా పూర్తి స్థాయిలో మరణించే కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది అనమాట. దీనికి సంబంధించి ఇప్పటికే 5 లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఇక్కడ దృష్టి సారించింది. అలాగే ఇది వారు అంటే చనిపోయిన కుటుంబానికి కూడా మానవతా దృక్పథంలో 1,00,000 రూపాయలు ఇవ్వడానికి పరిశీలనలు అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం దీనికి సంబంధించి రైతు బీమా మాదిరిగానే రైతు ఏదైతే గల్ఫ్ బీమా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. అంటే తెలిసి తెలియక బ్రతకడానికి పోయి గల్ఫ్ బాధితులుగా ఉండి చనిపోయిన వారు ఉంటారు కాబట్టి కుటుంబానికి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం మానవతా దృక్పథంతో దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మనకు ఈ నెల 20 తారీఖునైతే ప్రభుత్వం క్యాబినెట్ భేటీ అయితే నిర్వహించబోతుంది. ఇందులో నిర్ణయించే అంశాలు, వారు తీసుకునేటువంటి చర్చలు ఏంటనేది కూడా మనకు ఒక అప్డేట్ అయితే అందించారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఆ CM రేవంత్ రెడ్డి ఇప్పటికే ఏదైతే ప్రకటించారో జిల్లాలో పర్యటిస్తూ ముందుగా విపక్షాల ఆరోపణలు తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. రైతు రుణమాఫీ ఇప్పటికే అయింది. ఇంకా రైతు రుణమాఫీ కాని వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నెల చివరి ఆఖరి వరకు మీరు ఏదైతే వడ్డీ కట్టండి, తర్వాత పూర్తి స్థాయిలో అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి హామీ మేరకు అందరికీ కూడా వస్తాయని చెప్పడం జరిగింది. తర్వాత రైతు భరోసా అయితే మనం దీంట్లో మంత్రిమండలి చర్చించే అవకాశం అయితే ఉంది. తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీ ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి కార్డు తొలగించాలి, దీనికి సంబంధించి పలుమార్లు సమావేశమై సంఘం అంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అయితే నివేదిక అయితే ఇవ్వనుందనమాట. దీని తర్వాత ఇక ప్రస్తుతానికి మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే ఉన్నారో కొత్త రేషన్ కార్డులు వాటికి ఈ నెల 17 తారీఖున దరఖాస్తు అయితే చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. సో మొత్తానికి తెలంగాణలో కార్డులు కూడా ఇవ్వనున్నారు. దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి కార్డులు లింక్ లేకుండా ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించి సపరేట్గా ఉంటాయి కదా, వాటికి సంబంధించి లింక్ లేకుండా ఉండాలనే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక తెలంగాణలో ఇప్పటికే 6 గ్యారెంటీలకు సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని నిర్ణయాలు తీసుకుంది, కొన్నింటినైతే అమలు చేస్తూ వచ్చింది. అందులో ప్రధానంగా ఫ్రీ బస్ అనేది ప్రభుత్వం అయితే రాగానే ప్రస్తుతానికి అయితే ఇచ్చింది. తర్వాత జీరో కరెంటు సంబంధించి బిల్లు, ఇక తెలంగాణలో మరో పథకం రైతు రుణాలకు సంబంధించి దాంతోపాటు రైతు భరోసా కూడా అమలు చేస్తామని చెప్తుంది. అంటే ఒక్కొక్క పథకాన్ని ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ఇక ప్రస్తుతానికి మనకు కావాల్సింది ఆ చేయూత ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మొత్తానికి ఈ రైతు రుణమాఫీ తర్వాత రైతు భరోసా తర్వాతనే నెక్స్ట్ చేయూత పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం గతంలోనే మనకు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే కూడా 100 రోజుల్లో ఈ హామీలు అయితే నెరవేరుస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి నిధుల కొరత వలన మొత్తానికైతే ప్రభుత్వం అయితే ముందుకు రాలేదు. దీన్ని బట్టి మనం ఆలోచిస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. ఎందుకంటే ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉంది కాబట్టి రైతు రుణమాఫీ అదేవిధంగా రైతు భరోసా కంప్లీట్ అయిన తర్వాత మనకు ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వనుంది. సో మనకు అందిన సమాచారం మేరకు అయితే ఇందులో ఎవరెవరికి ఇస్తారు అంటే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ నెల 20 తారీఖున క్యాబినెట్లో మరోసారి మన దగ్గర బడ్జెట్ ఎంత ఉంది, రాకపోకలు ఎంత ఉంది, ఎంత కష్ట అంటే ఖర్చులు అవుతున్నాయి, ఎంత వస్తున్నాయి, మొత్తానికి ఇవన్నీ కూడా అంచనా వేసి ఆ తర్వాతనే లీస్ట్ అనేది ఫైనల్గా ఆ రోజు చర్చించే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద అయితే ఈ నెలలోనే గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ ప్రభుత్వం ఈ రకంగా ముందుకు వెళ్తే మాత్రం ఆసరా పెన్షన్లకు కాస్త ఊరట ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం అయితే పెంచిన పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు అయితే ఇవ్వాలి. దాదాపు 9 నెలలు అవుతుంది, ఇప్పటికి కూడా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. పక్కన ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చిన 2 రోజులకు ఇచ్చి అంటే చరిత్ర సృష్టించారు, అందరికి ఇచ్చారు కాబట్టి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ రేట్లు పెరిగిపోయి విపరీతంగా ప్రతిసారి కూడా మనకు చూసుకోవచ్చు అండి. నేను చెప్పడం కాదు, ఇక్కడ చూసుకోవచ్చు అండి, ప్రతిసారి కూడా రేట్లు అయితే పెరుగుతూ వస్తున్నాయి. వంట నూనె ధరలు కూడా మోత అంటే ఇక నుంచి రైతుల ప్రయోజనం కోసం కేంద్ర ప్రభుత్వం ముడి ఆ నూనెల పైన 20% అంటే ఏదైతే దిగుమతి చేసుకుంటామో దీనివల్ల సుంకాలు అంటే ట్యాక్స్ అనేది GST లాగా పెంచడంతో ఇక నుంచి సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, కొన్ని రకాల నూనె ధరలు అయితే పెరుగుతాయన్నమాట. రేట్లు అనేది మనకు వచ్చే నెల అక్టోబర్ నుంచి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పెరగనున్నట్లు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు వచ్చే దాంట్లో ట్యాక్స్లు అయితే కట్ అవుతాయి. తక్కువ వచ్చే ధరకు ఇప్పుడు ఎక్కువ వస్తే ఆ రేటు పెంచినప్పుడు ఏమొస్తే సరుకులు కూడా రావు. కాబట్టి ఫైనల్ గా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు అయితే ఉందని మనకు ఒక అప్డేట్ కూడా కావాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అయితే చెప్పలేదు. కానీ మనకున్న సమాచారం మేరకు ప్రభుత్వం అయితే ఈ నెల చివరాఖరికల్లా ఇవ్వడానికి, లేదంటే మనకు నెక్స్ట్ సంవత్సరమే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి, అదేవిధంగా పెంచిన పెన్షన్లకు కూడా ప్రభుత్వం మన గత నెల ఇవ్వలే, మరి కనీసం ఈ నెల ఇస్తుందా లేదా అనేది మనకు ఇంకొక 5 రోజులు అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ప్రభుత్వం ఈ ఒక నిర్ణయం కూడా చెప్పే ఛాన్స్ ఉన్నట్లు దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే అందుతుంది అనమాట.
మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలు, అదేవిధంగా 17 తారీఖున అందరూ కూడా సిద్ధంగా ఉండండి. కొత్త రేషన్ కార్డులు, ఇక మీకు ఏదైనా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు కావచ్చు, జీరో కరెంట్ సంబంధించి అర్హత ఉన్నాయి, ఇంకా ఎటువంటి 6 గ్యారెంటీలకు సంబంధించి పథకాలు అయినా అప్లికేషన్లు అయితే చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్ ఈరోజు రావడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియాలి కాబట్టి వచ్చిన వెంటనే మరొక వీడియో.